నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వెలుగు ఒక మనిషి హృదయంలో ఉంటే చీకటి ఏమీ చేయలేదు. చుట్టూ చీకటి ఉన్నా మనిషి లోపల వెలుగుంటే ఆ చీకటి పారిపోతూ ఉంటుంది. మనుషుడు ముందుకు సాగుతూ ఉంటే చీకటి పారిపోతూ ఉంటుంది. అతని ఎదుట చీకటి నిలవలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది గమనించాలి. మనుషుని హృదయంలో వెలుగు అనబడిన పరిశుద్ధమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. నేను లోకానికి వెలుగై ఉన్నాను అని చెప్పిన యేసయ్య ఒక మనిషి హృదయంలో నివాసం ఉంటే ఆ మనిషి ఎప్పుడు కూడా వెలుగుతున్న దీపం వలె అందరికీ వెలుగునిస్తాడు, చీకటిని పారద్రోలుతాడు. ఇది దేవుని కార్యం. దేవుని యందు నిలిచుంటే అన్నీ సాధ్యం, అసాధ్యమైనవి ఏమీ ఉండవు. కారణం ఏంటంటే యేసు ప్రభు ఒకరోజు ఒక మాట చెప్పాడు, మీరు నాకు వేరుగా ఉంటే ఏమీ చేయలేరు, మీరు నా యందు ఉంటే నేను మీ యందు ఉంటే, నా మాటలు మీ యందు ఉండి నా మాటల ప్రకారం మీరు గైకొని నడుచుకుంటే గనక మీరు బహుగా ఫలిస్తారని యేసు ప్రభు చెప్పిన మాట.